హాయ్ అండి, అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. ఈరోజు ఎంతో రుచికరమైన నారింజ జ్యూస్ అంటారు కదండి, అది ఎలా తయారు చేయాలో మీకు చెప్తాను. ఈ సీజన్లో నారింజ జ్యూస్ తాగితే చాలా మంచిదండి. నారింజకాయల్లో మనకి ఎంతో ఉపయోగకరమైన ఆరోగ్యకరమైన బెనిఫిట్స్ ఉన్నాయండి. అందుకే దీన్ని చక్కగా ఈ సీజన్లో మనం తాగితే రొంప దగ్గులు ఏమి దరిచేరవండి. అందుకే నేను ఎంతో రుచికరమైన నారింజ జ్యూస్ మీకు ఎలా తయారు చేయాలో నేను చూపిస్తాను. ఈ నారింజకాయలు మనకి ఎంత చౌకగా వస్తాయోనండి. అలా చౌకగా వచ్చే నారింజకాయల్ని ఈ సీజన్లో మనం తెచ్చుకుని జ్యూస్ చేసి తాగితే ఎంత మంచిదోనండి. ఎప్పుడు మీకు చెప్తాను కదా, పంచదార కానీ పటిక బెల్లంతో కానీ అని. చక్కగా మనం రెండు కాయలు జ్యూస్ తీసుకుని పంచదార కానీ అలాగే పటిక బెల్లం పొడి కానీ ఒక అర డబ్బా తీసుకుని దానిలో మనం ఒక గ్లాస్ వాటర్ చేర్చుకుని చక్కగా పాకం రానిచ్చుకోవాలండి. పాకం ముదురుగానే వచ్చేటట్టు చూసుకోవాలి. బాగా ఇలాగా మరగనిచ్చుకుని పాకం వచ్చే వరకు ఉంచుకుని తీగ పాకం కంటే కొంచెం ఎక్కువ పాకం వచ్చేటట్టు మనం దీనిని సిద్ధం చేసుకోవాలి. అలా సిద్ధం చేసుకున్నాక ఒక రెండు కాయల్ని మనం జ్యూస్గా చేసుకుని జ్యూసు పిండుకుని దాన్ని తీసి అలాగే పాకంలో మనం కలుపుకోవాలి. అలా పాకంలో కలుపుకున్నాక వచ్చిన సిరప్ని మనం కొంచెమేనండి నాలుగు స్పూన్లు వేసుకుని గ్లాస్ నిండా వాటర్ పోసుకుంటే చిటికలో చక్కగా నారింజ జ్యూస్ మనకి రెడీ అయిపోతుందండి. చూసారు కదా ఎంత హెల్తీ జ్యూస్ ఇది. ఈ సీజన్లో మనం తాగితే చక్కగా రొంప దగ్గు అలాగే మన దరిచేరవండి. పిల్లలకు కూడా ఎంతో ఇలాగ డ్రింక్ తయారు చేసిస్తే ఎంతో ఇష్టంగా తాగుతారండి. ఈ జ్యూస్ మీకు నచ్చిందండి? అలాగే ఇలా మీరు కూడా తయారు చేసుకుని మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పండి. లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. ఈ కాయలన్నీ కలిపి నేను యాభై రూపాయలకి కొన్నానండి. అందులో చక్కగా ఆరు కాయలు వచ్చినాయి. ఒక రెండు కాయలతో ఈ జ్యూస్ తయారు చేశాను.